ఒక్కొక్కరికి ఒక్కో రకమైన ఆహారం అంటే ఇష్టం ఉంటుంది. ఇటీవల బాగా అందుబాటులోకి వచ్చిన kurkure అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదు, కొంతమంది పెద్దలు కూడా kurkure అంటే ఇష్టంగానే తింటారు. అలా ఓ మహిళకు కూడా ఈ kurkure అంటే ప్రాణం. రోజు వాటిని తిని తీరాల్సిందే. దాంతో భర్తకు కూడా రోజు భార్యకు ఎంతో ఇష్టమైన ఐదు రూపాయల kurkure ప్యాకెట్ తెచ్చి ఆమె కళ్ళల్లో ఆనందం చూసి మురిసిపోయేవాడు. ఒకరోజు kurkure తీసుకురావటం మర్చిపోయాడు పాపం. ఒట్టి చేతులతో వచ్చిన భర్తను చూసిన భార్య అలిగి పుట్టింటికెళ్ళిపోయింది. అక్కడితో ఆగిందా? ఏకంగా విడాకుల కోసం అప్లై చేసింది. kurkure కూడా తీసుకురాలేని భర్తతో తాను కాపురం చేయలేనని తెగేసి చెప్పింది. దీంతో విస్తుపోవటం పోలీసుల వంతైంది. ఉత్తరప్రదేశ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆగ్రాకు చెందిన వారిద్దరికీ ఏడాది క్రితమే వివాహమైంది. ఆమెకి రోజూ kurkure తినడం అలవాటు. కొన్నాళ్లు భర్త కూడా ఎలాంటి అడ్డు చెప్పకుండా రోజూ ఒక ప్యాకెట్ తెచ్చి ఇచ్చేవాడు. అయితే జంక్ ఫుడ్ రోజూ తింటే ఆరోగ్యం పాడవుతుందని ఆమెకు నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు. అది ఇరువురి మధ్య గొడవకు కారణమైంది. అయినప్పటికీ అదేమీ మనసులో పెట్టుకోకుండా రోజు ఓ ప్యాకెట్ తెచ్చే భర్త ఒకరోజు మర్చిపోయాడు. అంతే, అపర కాళిలా అతడిపై విరుచుకుపడిన ఆమె ఆపై పెట్టేబేడా సర్దుకుని పుట్టింటికెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి భర్త తనను కొడుతున్నాడని ఫిర్యాదు చేస్తూ విడాకులిప్పించాలని కోరింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దంపతులిద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల ఇలా చిన్న చిన్న కారణాలతో విడాకులకు దరఖాస్తు చేసుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. పెళ్లై పద్దెనిమిది నెలలైనా భర్త తనతో తగాదా పెట్టుకోవడం లేదని, అతన్ని మంచితనాన్ని తాను భరించలేకపోతున్నానంటూ యూపీ మహిళ కోర్టుకెక్కిన ఘటన కూడా కొన్నాళ్ల క్రితం సంచలనమైంది.